ధనుష్, నాగార్జున, రష్మిక నటించిన కుబేరా సినిమా రిలీజ్ తోనే సంచలనం సృష్టిస్తోంది. పాజిటివ్ టాక్ తో థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. ఆన్లైన్ బుకింగ్స్ ఫాస్ట్ గా ఫిల్ అవుతూ ప్రేక్షకుల ఆదరణ చూరగొట్టోంది. కుబేరా బ్లాక్ బస్టర్ దిశగా దూసుకెళ్తోంది.
కుబేరా సినిమా విడుదలైన తొలి రోజు నుంచే బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపుతోంది. ధనుష్, నాగార్జున, రష్మిక మందన కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రం శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందింది. రిలీజ్కు ముందే టీజర్, ట్రైలర్తో అంచనాలు పెంచిన ఈ సినిమా విడుదల తర్వాత కూడా అదే జోష్ను కొనసాగిస్తోంది. ప్రేక్షకుల నుండి వస్తున్న సానుకూల స్పందన, విమర్శకుల ప్రశంసలతో థియేటర్లలో హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ వేగంగా అమ్ముడవుతున్నాయి. ఈ సినిమా ధనుష్ కెరీర్లో మరో మైలురాయిగా, నాగార్జునకు ఘన విజయంగా నిలవనుందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. మంచి కథ, బలమైన నటనతో కుబేరా సినీ ప్రియుల హృదయాలను గెలుచుకుంటుంది.
ఏం చేయాలి?
బతుకు కోసమే బతుకు.
దేవాన్ని చూసావా? చెప్పు.
అనన్య తన జీవితంలోని ఓ విషాదాన్ని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. బ్రేకప్ బాధను దాచి కెరీర్ పై దృష్టి పెట్టిన ఆమె మాటలు ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నాయి.
నటి అనన్య తాజాగా తన వ్యక్తిగత జీవితంలోని ఓ బాధను వెల్లడించారు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కొద్ది రోజులకే ఆమెకు బ్రేకప్ షాక్ తగిలింది. రెండేళ్ల పాటు ఆ బాధ నుండి కోలుకోలేకపోయానని, రాత్రంతా ఏడ్చి ఉదయం వృత్తిపరంగా సిద్ధమయ్యేదానినని చెప్పారు. షూటింగ్ సమయంలో క్యారవాన్లో కన్నీళ్లు పెట్టుకున్నా సెట్లో మాత్రం బాధ కనిపించకుండా జాగ్రత్త పడేదాన్నన్నారు. కుటుంబానికి ఈ విషయం తెలియనివ్వలేదని, తనలోని బలంతో ఈ సవాలును అధిగమించానని వివరించారు. భావోద్వేగాలు కెరీర్పై ప్రభావం చూపకుండా చూసుకున్నానని, అవకాశాలిచ్చిన వారిని నిరాశపరచకూడదనే గట్టి నిర్ణయంతో ముందడుగు వేశానని అనన్య తెలిపారు. ఆమె ఈ మాటలు యువతకు గొప్ప ప్రేరణగా నిలుస్తున్నాయి.
పవన్ కళ్యాణ్ అభిమానులకు శుభవార్త. హరిహర వీరమల్లు చిత్రం జులై ఇరవై నాలుగున గ్రాండ్ గా విడుదల కానుంది. ఈ హిస్టారికల్ యాక్షన్ డ్రామా కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. త్వరలో ట్రైలర్, ప్రీ రిలీజ్ ఈవెంట్ తో సందడి మొదలవ్వనుంది.
పవన్ కళ్యాణ్ నటిస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లు విడుదల తేదీ ఖరారైంది. జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా హిస్టారికల్ యాక్షన్ డ్రామాగా రూపొందింది. పవన్ ఓ ధీరోదాత్త యోధుడిగా మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడే పాత్రలో కనిపించనున్నారు. నిధి అగర్వాల్ హీరోయిన్ గా అర్జున్ రాంపాల్, నోరా ఫతేహి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందించిన పాటలు ఇప్పటికే సూపర్ హిట్. గ్రాండ్ నిర్మాణ విలువలు, అద్భుతమైన దృశ్యాలతో ఈ చిత్రం విజువల్ వండర్గా రూపొందింది. రాజకీయ వ్యవహారాలతో బిజీగా ఉన్నప్పటికీ పవన్ తన అభిమానుల కోసం సినిమాకు సమయం కేటాయించారు. త్వరలో విడుదల కానున్న ట్రైలర్, గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్తో హైప్ మరింత పెరగనుంది. అయితే ఇప్పటికే ఎన్నోసార్లు వాయిదా పడ్డ ఈ సినిమా ఈసారైనా పక్కాగా వస్తుందా రాదా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి.
తార తార నా కళ్ళు, వెన్నెల పూత నా ఒళ్ళు, ఆకాశ.